చూడండి. అలా అందరికీ ఒకసారి చూడండి, ఈ రోజు అయితే మేము అలల్లోను పీతలు పట్టడానికి వచ్చాము. చూడండి, ఇగో ఎర్రలు అయితే కట్టుకుంటున్నాము. చూస్తూనే ఉండండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. లైక్ మాత్రం మర్చిపోకండి. వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేయండి, మా వీడియో కొంచెం రిఫర్ అవుతుంది. అలా అవతల వేస్తాము, మనకి పీతలు అయితే వస్తాయి. చూడండి, దీనికి కోడి బుర్రలు కూడా కట్టాము. ఇంకో రెండు పడవలు కూడా, అంటే తెప్పలు ఇవి. ఈ రెండు తెప్పలు రెడీ చేసుకున్నాము. దానికి రెండు తెడ్లు కూడా ఉన్నాయి. చూడొచ్చు, మేము ముగ్గురు మనుషులు వెళ్తాం. ఒకటి కెమెరా యూజ్ చేస్తాం, ఒకటి ఏమనికైనా మామూలుగా పీతలు పెట్టడానికి యూజ్ చేస్తాం.
ఫ్రెండ్స్ చూడండి, ఇగో పీతలకి అయితే గుండె ఎత్తాను ఇక్కడ అలల్లోనా. ఇగో ఎలా వాడేసుకోవడమే నీట్గానా. ఇలా నాయతూ అలల్లో ఎత్తూ ఉంటే చాలా సరదాగా ఉంది మాకే, చాలా ఆనందంగా ఉంది ఈరోజు, చాలా ఎంజాయ్మెంట్. ఇలాంటి ఫన్ బాగుంటుంది. ఇలాంటి వేట చిన్న చిన్న వేటలు, పెద్ద పెద్ద వేట ఏం కాదు ఇది, చాలా సింపుల్ అయిన ఆట.
కానీ
ఇంకో ఇంకో అయితే వేసేస్తున్నాను, దగ్గర దగ్గర వచ్చేస్తున్నాను, లెంత్ ఏం కాదు.
చాలా రిస్క్.
ఇంకో చూడండి ఒకసారి చూడండి, నీటిలో అలా పడుతుంది, అలా లక్ష్మీదేవి లేపొస్తుంది గాల్లోకి.
ఓకే సార్, వీడియో
ఇదైతే చాలా దూరం.
Gangaputra అది వెరీ గుడ్, అది లాంగ్ చేయాలి Hari Gangaputra.
Thank you thank you. ఆగండి. ఫ్రెండ్స్ మనం అయితే గుండెలు వేసేసాము, చూడొచ్చు. మేము అలల్లో ఉన్నాము తెలుసు కదా మీకు, ఇందాక నుంచి చాలా బాధపడుతున్నాం, అలల్లోనూ చాలా ఇబ్బంది పడ్డాము ఇక్కడికి రావడానికి. ఈ అలలు అయితే చాలా పెద్దగా వస్తున్నాయి. ఇప్పుడు చూడండి ఒక అల అయితే నన్ను ఎంత లాంగ్ అయితే పంపించేసింది. చాలా బాధలు పడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఈ వీడియో కొంచెం వైరల్ చేయండి మా కష్టానికి. చూడండి ఇప్పుడు అయితే గుండెలు అయితే లేపుతున్నాము, చూస్తూనే ఉండండి. పేద అయితే లేదు.
ఇలా ఎలా ఎలా వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అటు తిరిగి వెళ్ళు.
కొడిపోతారే
రా
చూడండి
ఒక గుండెకు మూడు పేదలు వచ్చాయి గంగపుత్ర హరి.
మూడు మూడు ఒకే దానికి మూడు.
సూపర్ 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 గంగపుత్ర హరి.
చూడండి ఫ్రెండ్స్ ఒకే దానికి మూడు, తక్కువ కాదు, చాలా కుక్కృతిలో ఉన్నాయి. చూడండి అన్ని. ఇప్పుడైతే మనం గుండె చింకలు వేసేసుకుందాం. చూడు పడ్డాయిరా పడ్డాయిరా ఫ్రెండ్స్ చూడు,
రే రే గుడ్డు పెద్ద
గుడ్డి పీత ఫ్రెండ్స్ చూడండి, గుడ్డి పీత.
ఆ ఫ్రెండ్స్
క్లోజ్ లో క్లోజ్ లో అన్ని బోటులో తిప్పు, తెప్పలో తిప్పు తిప్పు తిప్ప, మా ఫ్రెండ్స్కి చూపిస్తాము. ఏ మొత్తం తిరుగుతావేట్రా, దగ్గర తీసిరా దగ్గర తీసిరా. చూడండి చూసారా, చూడండి మామూలుగా ఉండదు మా తాతే.
అది
చూడండి గుడ్డు పీత ఇదైతే ఇగో చూడండి ఆడపీత ఇది. ఈ పీతకి ఏంటంటే మ్యాక్సిమం ఇప్పుడు పిల్లలు వచ్చిందనుకో కొన్ని వందల పిల్లలు అయితే ఇది ఆడుతుంది, వందలు కాదు వేలల్లో ఆడుతుంది పిల్లలు అయితే ఇది. ఫ్రెండ్స్ గుండెలు అయితే చూడండి,
సూపర్ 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 గంగపుత్ర హరి మజాకా.
చూడండి మళ్ళీ అయితే గుండెలు అవుతున్నానా, పేదలు ఉన్నట్టుకున్నాయి, పరుగు వస్తుంది. రెండు
రెండు పేదలు వచ్చాయి.
తీసేద్దాం.
ఏంటి హరి గారు అన్ని పీతలు తీసేస్తున్నారు గంగపుత్ర.
ఫ్రెండ్స్ చెప్పాను కదా డెలివరీకి ఇందాక ఇందాక పీత అయితే దగ్గర లేదు.
పీతలు ఎక్కడ ఉంటాయో నీకే తెలిసిపోతుంది.
ఇగో ఈ పీత అయితే ఇగో చూడండి డెలివరీకి దగ్గర ఉంది.
నీటిలో
ఎల్లో కలర్ లో వచ్చేసింది. దీని గుడ్డు చూడండి ఎల్లో కలర్ లో వచ్చింది. ఒకసారి క్లోజ్ క్లోజ్ చూపించు, మన ఫ్రెండ్స్ చూపించాలి. మనం ఎంత కష్టపడ్డాం ఫ్రెండ్స్ చూపించడానికి కదా. చూడండి ఫ్రెండ్స్ పీతలు మొత్తానికి పెట్టుకున్నాము. ఇంకా రెండు గుండ్లు అక్కడ ఉన్నాయి. ఓ గుండె అయితే తన అలలోకి అలలోకి అయితే పోయింది. ఆ గుండు దొరకడం కష్టమే. చూడండి ఫ్రెండ్స్ మా వాడు నీటిలో కట్ట తిరగడం. చిన్న పీత అయితే ఉంది దీనికి. ఫ్రెండ్స్ చూడండి లాగుతున్నాను. దెబ్బతి దెబ్బతి రెండు వేలు వచ్చాయి ఫ్రెండ్స్. ఒరే గుడి చెక్కిపోయింది, గుడి చెక్కిపోయింది. చూడండి మళ్ళీ గుండె అయితే లాగుతున్నాను. అమ్మ బరువుగా వస్తుంది. రెండు పీతలు ఫ్రెండ్స్ చూడండి. ఇగో ఇప్పుడైతే ఈ కడ దగ్గరకు వచ్చాను. అమ్మ దొరికిందే, లాగుతున్నాను, బరువుగా వస్తుంది. మళ్ళీ రెండు అయితే పీతలు ఉన్నాయి, రెండు పీతలు. ఇందులో ఆడపేత మగ ఆడపేత ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఈ రెండు చూడండి, ఆడపేత ఒకటి మగ పీత ఒకటి. ఈ రెండు ఈ రెండు లవర్స్ ఫ్రెండ్స్, లవర్స్ పీతలు. మొత్తానికి అయితే మనకి ఈ పీతలు పడ్డాయి చూడండి. ఇదిగో ఇది ఆడపీత, ఇది కూడా ఆడపీత. ఇందులో ఆడపీతలు ఎక్కువ ఉన్నాయి, మగపీతలు చాలా తక్కువ ఉన్నాయి. ఇదిగో ఇది ఒకటే మగపీత. ఏది మన సబ్స్క్రైబర్స్ కోసం వాళ్ళు ఏంటంటే మనం స్వయంగా పెట్టుకుని పీతల్ని వంట వండి ఇచ్చి మా వాళ్ళకి పెట్టమన్నారు. అందుకోసం మనం అయితే ఈరోజు ఈ ఆట అయితే చేసాము పీతల వేట. చూస్తూనే ఉండండి, మాకు మీ లైక్ చాలా అవసరం, కొంచెం లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?